T20 ప్రపంచ కప్ 2024 ఫైనల్లో భారత జట్టు 7 పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించి టైటిల్ సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. 140 కోట్ల మంది దేశ ప్రజల ఆనందానికి అవధులు లేవు. అయితే ఇప్పుడు బార్బడోస్ను వణికించిన బేరెల్ తుఫాన్ team india కష్టాలు పెంచింది. బృందం ఈరోజు ఇంటికి తిరిగి రావాల్సి ఉంది. కానీ తుఫాను కారణంగా ఇది జరగలేదు. ఇప్పుడు టీంని భారత్కు రప్పించేందుకు బీసీసీఐ ప్లాన్ బిని రూపొందించింది. బేరిల్ హరికేన్ కారణంగా బార్బడోస్లో బలమైన గాలులు, నిరంతరం వర్షం కురుస్తుంది. నగరంలో కర్ఫ్యూ లాంటి పరిస్థితి నెలకొంది. రోహిత్ శర్మ అండ్ టీం శనివారం రాత్రి చార్టర్డ్ ప్లేన్లో ముంబైకి తిరిగి తీసుకురావాలని బీసీసీఐ, ఐసీసీ ముందుగా ప్లాన్ చేశాయి. కానీ అది సాధ్యపడలేదు. బేరిల్ హరికేన్ barbodas తీరాన్ని తాకనుంది. ఈ నేపథ్యంలో అక్కడి విమానాశ్రయాన్ని మూసివేశారు. అన్ని విమానాలు రద్దు చేయబడ్డాయి. బార్బడోస్లో కర్ఫ్యూ లాంటి పరిస్థితి నెలకొంది. ఇంట్లో నుంచి ఎవరిని బయటకు రానివ్వడం లేదు. ఇది రెండవ అత్యంత తీవ్రమైన తుఫాన్గా వాతావరణ శాఖ ప్రకటించింది. ఇలాంటి పరిస్థితుల్లో భారత జట్టుతో పాటు అభిమానులు, మీడియా కూడా బార్బడోస్లోనే ఇరుక్కుపోయాయి. జూలై 3లోగా భారత జట్టు భారత్కు రావచ్చు. పరిస్థితి సద్దుమణిగిన తర్వాత జట్టు barbodas నుంచి నేరుగా ఢిల్లీకి చేరుకుంటుందని బీసీసీఐ అధికారి వెల్లడించారు. ఈ బృందాన్ని చార్టర్డ్ విమానంలో ఢిల్లీకి తీసుకురావచ్చు. ఢిల్లీలో భారత బృందం ప్రధాని నరేంద్ర మోడీని కలవనుంది. దేశ ప్రజలు కూడా జట్టుకు స్వాగతం పలికేందుకు సిద్ధమవుతున్నారు. భారత జట్టు సహాయక సిబ్బంది, బీసీసీఐ అధికారులు, ఆటగాళ్లతో కుటుంబాలతో సహా దాదాపు 70 మంది ఎమిరేట్స్ ఎయిర్లైన్స్ ద్వారా న్యూయార్క్ చేరుకోవాల్సి ఉంది. అక్కడి నుంచి ఢిల్లీ బయలుదేరుతారు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.